Welcome to Journalist TV News. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పాల్వంచ డిఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ శరత్ కంటి వైద్య నిపుణులు సౌజన్యంతో పాల్వంచ పట్టణ పోలీస్ స్టేషన్లో ఆవరణలో సబ్ డివిజన్ పోలీసులు వారి కుటుంబ సభ్యులకు ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఉచిత కంటి వైద్య శిబిరంలో డిఎస్పీ సతీష్ కుమార్, సిఐ సతీష్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా డిఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ సబ్ డివిజన్లో ఉన్న పోలీసులందరూ వారి కుటుంబ సభ్యులు కంటి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఈ పరీక్షల ద్వారా కంటి చూపులో ఏదైనా సమస్య ఉంటే వెంటనే గుర్తించి చికిత్స చేయించుకోవడం ద్వారా చూపు మెరుగుపడుతుందని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ సర్కిల్ పరిధిలోని పోలీసులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అది కనిపించాలి జరగండి.
కనపడలేదంటే కానీ మరి వాడు చెప్పిన దానికి లేదు. అయిపోతుంది. ఇప్పుడు మనం జనరల్గా ఇప్పుడు పిఎంఈలో ఏం కడతాం?
Bhadradri Kothagudem district superintendent police Shri Rohit Raj గారి ఆదేశాలు అనుసరించి మొత్తం జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బందికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా కంప్లీట్ I profile checkup చేయించాలని నిర్ణయించారు. అందులో భాగంగా ఈరోజు మా పాల్వంచ సబ్ డివిజన్లో పనిచేస్తున్నటువంటి పోలీస్ సిబ్బంది మరి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ పాల్వంచ టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో I profile సంబంధించి టెస్టులన్నీ చేయించడం జరుగుతూ ఉంది. ఇందులో శరత్ వాటి కంటే వాళ్ళు మ్యాక్స్ విజన్ సౌజన్యంతో, శరత్ మ్యాక్స్ విజన్ వాళ్ళ సౌజన్యంతో ఈ టెస్టులు కండక్ట్ చేస్తుంది. ఈ అవకాశాన్ని వాళ్ళు మాకు కల్పించినందుకు వాళ్ళకి మేము సర్వదా కృతజ్ఞతమే ఉంటాము. అలాగే మా పోలీస్ సిబ్బంది కూడా తెలియజేయనంగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి చెకప్ చేయించుకుంటే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఇనిషియల్ స్టేజ్లో గుర్తించినట్టయితే చికిత్స చేయడానికి అవకాశం ఉంటుంది. కంటి చూపు కూడా ప్రాపర్గా ఉండే వీలుంటుంది.